హలో అండి. నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ వినాయక చవితి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. మేమైతే ఈసారి ఫస్ట్ టైం కెనడా మూవ్ అయిన తర్వాత ఇండియా కంటే ముందుగా చేసుకున్నాం ఈసారి వినాయక చవితి. ఎప్పుడు ఇండియా తర్వాత టైమ్ జోన్ ప్రకారం అయితే నెక్స్ట్ చేసుకుంటాం కదా! బట్ ఈసారి తిథుల ప్రకారం ఇక్కడ క్యాలెండర్ ప్రకారం ట్యూస్డేనే చేసుకోవాలని చెప్పారు. అందుకని చెప్పి మేము ట్యూస్డే మార్నింగే చేసేసుకున్నాము. అందుకని ఇండియా కంటే ముందే చేసుకున్నాము. ఫస్ట్ టైం అండ్ వీడియో కూడా త్వరగా పోస్ట్ చేసే ఛాన్స్ అయితే వచ్చింది. నేను ఇక్కడ ఫెస్టివల్ రోజు మార్నింగ్ లేవగానే ఫస్ట్ నానబెట్టాల్సినవి పప్పు అవన్నీ నానబెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే టైం పడుతుంది కదా, అవన్నీ మినిమం ఒక 2-3 అవర్స్ అలా నానాల్సింది ఉంటుంది. మనము ఏమేమి వంటలు చేయాలి అనుకుని ముందే డిసైడ్ అయితే పొద్దున్న లేచిన వెంటనే ఫాస్ట్గా స్నానం చేసేసి ఇలా పప్పులన్నీ ఫస్ట్ నానబెట్టేసుకుంటే కొంచెం క్విక్గా అయిపోతాయి పనులన్నీ. అండ్ శనగలు ఫస్ట్ అయితే నేను ఇక్కడ బాయిల్ చేస్తున్నా, అది క్విక్గా అండ్ ఫాస్ట్గా అయిపోతాయి కదా, అందుకని చెప్పి కొంచెం సాల్ట్ వేసి శనగలు బాయిలింగ్కి పెట్టేసిన తర్వాత నేను గార్డెన్కి వెళ్ళిపోయాను ఫ్లవర్స్ కోసమని. Different types of colours of roses ఉంటాయి. నేను అసలు ఒక్క ఫ్లవర్ కూడా బయట నుంచి కొనుక్కోలేదు. అలా మన చేతులతో మనం పూలు కోసుకొని దేవుడికి పెట్టి పూజ చేసుకుంటే ఆ ఆనందమే వేరేలా ఉంటుంది, బాగా సంతృప్తిగా అనిపిస్తుంది. మీ ఇంట్లో కూడా ఏవైనా ఫ్లవర్స్ ఉంటే అవి కూడా దేవునికి పెడితే మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా? నా కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. మా గార్డెన్లో అయితే light pink and dark pink, yellow flowers and white roses, purple and pink hibiscus flowers అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ అన్నీ నేను కొన్ని కొన్నిగా కట్ చేసుకుంటున్నాను, అన్నీ కలర్ఫుల్గా ఉంటుంది కదా పెడితే అని చెప్పి. అండ్ కొన్ని ఫ్లవర్స్ ఇలా ఇంకా రాలిపోయే దానికి ఉంటాయి కదా, చెట్టు మీద నుంచే ఉన్నవి కూడా కొన్ని తీసుకున్నాను పూజ చేసుకోవడానికి యూజ్ అవుతుందని చెప్పి. అండ్ ఇలా ఫ్లవర్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత నేను మళ్ళీ ఫాస్ట్గా వంట చేసుకోవడానికి రిటర్న్ అయిపోయాను. నేనైతే ఏమేమి రెసిపీస్ చేశాను అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను ఈ వీడియోలో. మీరు ఏమేమి చేసుకున్నారు అనేది కూడా నా కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. పూలు మాత్రం చాలా కలర్ఫుల్గా అనిపించాయి, purple colour and pink, white and yellow అవన్నీ కలిపి కూడా నేను చాలా మంచిగా అనిపించింది ఇలా ఎన్ని ఫ్లవర్స్ గార్డెన్ నుంచి తీసుకోవడం కూడా. ఇక్కడ ఒక పక్కనేమో నేను వంటలు చేస్తుంటే పిల్లలేమో వినాయకుడిని చేయడం స్టార్ట్ చేశారు. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, ఒక ఈవెంట్లో చేశామని చెప్పి, తెలుగు కమ్యూనిటీ వాళ్ళ వీడియోలో ఈవెంట్లో. అందుకని సెకండ్ టైం కదా కొంచెం ఫాస్ట్గా చేసేసారు. ఏ వీడియో కూడా రెఫరెన్స్కి తీసుకోలేదు, ఒకసారి చేసినందుకు బాగా ఈజీగా అయిపోయింది. కొంచెం టైం పడుతుంది బట్ స్టిల్ నాకైతే క్యూట్గా అనిపించింది. నేను అసలు కొంచెం కూడా హెల్ప్ చేయలేదు, మొత్తం వాళ్ళే చేశారు. సో ఇది కూడా మన చేతులతో చేసినది పెట్టుకోవడం వల్ల ఇంకా ఎక్కువ మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎలుకను కూడా చేశారు, క్యూట్ ఉంది కదా. మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. మీరు ఎవరైనా ఇంట్లో చేసుకున్నారా ఆర్ ఎప్పుడైనా కొన్న వినాయకుడిని పెట్టుకున్నారా కూడా చెప్పండి. మేమైతే ఫస్ట్ టైం ఈ వినాయక చవితికి ఇంట్లో చేసింది. ఇంతవరకు మేము ఎప్పుడు బయట నుంచి తీసుకొచ్చిన వినాయకుడిని పెట్టుకునే వాళ్ళము. సో నాకు మా ఫ్రెండ్ కూడా ఇక్కడ వినాయకుడి పక్కన ఇంకోటి ఎల్లో వినాయకుడిని పెట్టాను కదా, అది గిఫ్ట్ ఇచ్చిందనమాట. అది కూడా చాలా మంచిగా అనిపించింది, బాగా కలగా ఉంది. రెండు వినాయకులను పెట్టయితే మేము ఇలా పూజ చేసుకున్నాము. కొంచెం లేట్ అయింది పూజ చేసుకోవడం, వంటలన్నీ అయ్యేసరికి, బట్ స్టిల్ అనుకున్నవన్నీ కూడా పెట్టి మంచిగా పూజ చేసుకున్నాము. అండ్ తర్వాత ప్రసాదాలు అవన్నీ తినేసి ఇలా గుంజీలు కూడా తీస్తాము మేమైతే. వినాయకుని మొక్కున్న ప్రతిసారి టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా నేను పిల్లలు కంపల్సరీ తీస్తామన్నమాట. ఎన్నో కొన్ని, ఎన్ని కుదిరితే అన్నీ. మీరు కూడా ఇలా చేస్తారా కమెంట్ చేయండి. సో మా అత్తగారి సైడ్ ప్రాసెస్ అయితే ఈ మార్నింగ్ పూజ చేసుకున్న తర్వాత ఈవినింగే నిమజ్జనం చేసేస్తారు. అదే ప్రాసెస్ నేను కూడా ఇక్కడ ఫాలో అవుతున్నాను. సో ఈవినింగ్ అయితే మళ్ళీ ఒకసారి పూజ చేసుకొని నైవేద్యం పెట్టేసిన తర్వాత దేవుణ్ణి కదిలించాము. సో పిల్లలతోనే చేయించాను ఈసారి. వాటర్లో ఇక్కడ బయట చేయడానికి అంత పాసిబిలిటీ ఉండదు అబ్రాడ్లో, అందుకని చెప్పి నేను వాటర్లో కొంచెం కుంకుమ పసుపు వేసిన తర్వాత ఇలా 3 టైమ్స్ మొక్కుకొని వినాయకుని అయితే నిమజ్జనం చేసాము. ఎలుకను కూడా చేసేసాము. అలా మా వినాయక చవితి అయితే కంప్లీట్ అయింది. మీరు కూడా చాలా మంచిగా చేసుకున్నారు అండ్ మీరు అనుకున్నట్లే జరిగింది అండ్ మీరు కోరుకున్నవన్నీ కూడా మంచిగా మొక్కున్నారని అనుకుంటున్నాను. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video and have a nice rest of the day. Bye bye. Once again wish you a happy Vinayaka Chavithi and Ganesh Chaturthi శుభాకాంక్షలు. Thank you for watching. Bye bye.